రాష్ట్ర నాయకులు తుంగపిండి రాజేష్ వారి ఆధ్వర్యంలో మేమందరం బయలుదేరి వెళ్తున్నాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఈరోజు హైదరాబాద్లో జరుగుతున్న దండోరా రజతోత్సవాలకు రాష్ట్ర నాయకులు తుంగపిండి రాజేష్ ఆధ్వర్యంలో మేము బయలుదేరి వెళ్తున్నాం. తుంగపిండి రాజేష్ గారు ఏం మాట్లాడతారో వారి మాటలలోనే విందాం. హైదరాబాద్లో దండోరా రజతోత్సవాలు పెద్ద సభ జరుగుతుంది. రాష్ట్ర నాయకులు తుంగపిండి రాజేష్ వారి ఆధ్వర్యంలో మేమందరం బయలుదేరి వెళ్తున్నాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. నమస్తే రాజేష్ గారు,
నమస్తే నమస్తే.
చెప్పండి రెండు మాటలు.
మరి ఈరోజు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈరోజు రవీంద్ర భారతిలో మరి రజతోత్సవాలు జరుపుకుంటున్నాము. మరి అందులో భాగంగా మంచిర్యాల జిల్లా నుండి సుమారు ఒక యాభై మంది బయలుదేరాము. అట్టి సభను విజయవంతం చేసుకుంటాం. రాబోయే కార్యాచరణ త్వరలో ప్రకటిస్తాం.
Thank you.
జై మాదిగా. బాబు, ఇంకోటి.
అరే వా- ఆగు.
చెప్పండి.
ఈరోజు ఎంఆర్పిఎస్ రవీంద్ర భారతిలో జరుగుతున్న ఈ ప్రోగ్రామానికి బాబా మంచిర్యాల జిల్లా నుండి రాష్ట్ర నాయకుడు రాజేష్ కుమార్ నాయకత్వంలో కోల్బెల్ట్ ఏరియా నుంచి వెళ్ళి యువకులు, విద్యార్థులు తరలి హైదరాబాద్ తరలి వెళ్ళిపోతున్నారు. ఈ యొక్క ప్రోగ్రాం మేము విజయవంతం చేస్తున్నాం.
చాలా సంతోషం. పదండి. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ చూడాలనుకుంటే మందమర్రి సినిమా ఆ ఛానల్లోనే చూడండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.